హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ప్రమీల. ఈరోజు మనం ఒక ముఖ్యమైన చోటుకు వచ్చామండి. అతి ప్రశాంతమైన వాతావరణంలో తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో ఒక వెంచర్ అయితే చూడడానికి వచ్చామండి. అదే ఈ వెంచరు శ్రీ లక్ష్మీనగర్. అలాగే ఇటు చూడొచ్చు, చాలా ప్రశాంతమైన వాతావరణం, చుట్టూరు కొబ్బరి చెట్లు. అలాగే ఇటు చూస్తే రోడ్ అండి, ఇది సర్వీస్ రోడ్ అండి. ఇలా సంపత్ నగర్ వెళ్తుంది, అలాగే మోరంపూడి కూడా. ఈ రోడ్ అనేది ఎక్స్టెన్షన్ చేస్తారు, మనకి ఆల్రెడీ శాంక్షన్ అయిందండి ఎక్స్టెన్షన్ కూడా. అలాగే ఇక్కడ చూడొచ్చు, మనకి ఆల్రెడీ రోడ్లు, కరెంటు, వాటర్ అనేది అన్ని డెవలప్మెంట్స్ పూర్తయిపోయాయండి ఆల్మోస్ట్. ఇక్కడ తక్షణమే గృహ నిర్మాణం ఇప్పుడే చేపట్టుకోవచ్చు. అంత రద్దీ గల rajahmundryలో ఉండే కంటే ఇక్కడ పొల్యూషన్ లేని వాతావరణంలో ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉండటం అనేది చాలా ఆరోగ్యానికి కూడా చాలా శ్రేష్టం. అలాగే చూడొచ్చు, ఇక్కడ అంతా కూడా సైట్ అనేది ఆల్రెడీ డెవలప్ అయిపోయింది. ఇటు గవర్నమెంట్ కి వదలాల్సిన ల్యాండ్ కానీ, పార్క్ కానీ, ఎమ్యూనిటీస్ కానీ వదిలేశారు. అలాగే ఈ రోడ్ లోంచి కనెక్టివిటీ రోడ్ అనేది ఆ కొబ్బరి తోట పక్క నుంచి భారతీయ విద్యాభవన్ స్కూల్ వరకు అయితే ఉందని. ఇది వెనకాల కూడా వెంచర్ అవుతుందండి, ఆ రోడ్ అనేది ఎక్స్పెండ్ అవుతుందండి, అది కూడా ఉంది. అలాగే ఈ రోజు మనం అతి తక్కువ ధరల్లో ఎక్కడైనా సైట్లు కొనాలనుకుంటే మనం ఎక్కడికో చాలా చాలా దూరాలు వెళ్ళాల్సి వస్తుంది. అలా కాకుండా కరెక్ట్ గా మోరంపూడికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ వెంచర్ అయితే ఉంది. అలాగే ఇప్పుడు చాలా వాతావరణం గురించి మనం మాట్లాడుకోవాలంటే వాతావరణంలో చాలా మార్పులు ఉంటాయి కాబట్టి పొల్యూషన్ ఎక్కువైపోయి మనం చాలా అనారోగ్య సమస్యలు అయితే వస్తున్నాయి. ఇక్కడ చూస్తే అలాంటిది ఏం లేకుండా చాలా పొల్యూషన్ లేని వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూరు పచ్చని చెట్లు, విలేజ్ అట్మాస్ఫియర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది మనందరికి. చాలా బాగుంది. ఇక్కడ ఎటువంటి పొల్యూషన్ లేదు కాబట్టి మనం ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుని వీకెండ్స్ లో మన పిల్లలతో ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ సాటర్డే అండ్ సండే మనం పిల్లలతో ఎంజాయ్ చేయడానికి ఎక్కడెక్కడికో పిక్నిక్లు కానీ ఆ, లేదా సినిమాలు కానీ ఎక్కడికైనా వెళ్ళే బదులు ఇక్కడ మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ, వాతావరణం అనేది చాలా మనిషికి ఆరోగ్యకరం కాబట్టి మనం అదే కనుక పిల్లలకు కూడా నేచర్ అనేది అలవాటు చేయొచ్చు. సైట్ విజిట్ కోసం కాంటాక్ట్ నెంబరు డిస్ప్లే అవుతుందండి.